పోస్టల్ బ్యాలెట్ లెక్కింపులో నిబంధనల సడలింపుపై సీఈఓ కార్యాలయంలో ఫిర్యాదు చేశామని మాజీ మంత్రి పేర్ని నాని తెలిపారు. అన్ని రాష్ట్రాలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుపైన గతంలో నిబంధనలను పంపారని అన్నారు. పోస్టల్ బ్యాలెట్ కవర్లు 13A, 13B నిబంధనలను చెప్పారని అన్నారు. ఇక గెజిటెడ్ అధికారి సంతకం పెట్టి స్టాంపు వెయ్యాలని, అలాగే స్టాంపు లేకపోయినా చేతితో రాసినా ఆమోదించాలని గతంలో ఆదేశించారని అన్నారు. కానీ ఇప్పుడు కొత్తగా అలా స్టాంపు వేయకపోయినా చేతితో రాయకపోయినా సరే ఆమోదించబోమని అన్నారని పేర్ని నాని తెలిపారు. ఇక దేశంలో ఏ రాష్ట్రంలో లేనిది ఇక్కడ ఎందుకు తీసుకొచ్చారని ప్రశ్నించారు. ఈసీ ఇచ్చిన ఆదేశాలు గొడవలకు దారి తీసే అవకాశం ఉందని అన్నారు. ఇక ఈసీ నిబంధనల వలన ఓటు రహస్యత ఉండదని అన్నారు. ఏజెంట్లు అభ్యంతరం తెలిపితే ఘర్షణలకు దారి తీస్తుందని పేర్ని నాని అన్నారు. ఇక ఎన్నికల కమిషన్ చెప్పని నిబంధనలను ఎలా అమలు చేస్తారని అడిగామని తెలిపారు. ఈ నిబంధనలపైన పునరాలోచించాలని కోరామని అన్నారు.
రాష్ట్ర ఎన్నికల కమిషన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కలవటం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాం. వ్యవస్థలను మేనేజ్ చేయటంలో చంద్రబాబు నాయుడు దిట్ట అనే విధంగా ఆ పార్టీ అనేక రకాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి పౌరుడికి సంబంధించి హక్కులు భంగం కలిగే విధంగా ప్రవర్తించిన తీరును కూడా గమనించాం. తద్వారా రాష్ట్రంలో ఎన్నికలు చాలా దారుణంగా.